హిజ్కియాతో దేవుడు పలికినటువంటి మాట, మరణకరమైన రోగం వచ్చి మంచంలో పడుకొని ఇక నా జీవితం అయిపోయింది, ఇక నా జీవితం ముగింపే యెషయా వచ్చి ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు, నీ ఆయుష్కాలం అయిపోయింది, ఇక నీ ఇంటిని చక్కదిద్దుకో అని చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడుస్తూ దేవునికి ప్రార్థన చేశాడు యథార్థ హృదయంతో. దేవా, నేను ఎలాగా నీ ఎదుట నేను బ్రతికానో నీకు తెలుసు, యథార్థ హృదయంతో నన్ను జ్ఞాపకం చేసుకోవని చెప్పి కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసినప్పుడు దేవుని జవాబు వచ్చింది, నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. స్తోత్రం. దేవుడు పలికాడు. మరణకరమైనటువంటి జీవితం, ఇక ముగింపైనటువంటి జీవితం, దేవుడు పలికిన మాటను బట్టి మరలా 15 సంవత్సరాల ఆయుష్కాలం పొడిగించబడింది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు ఏ సమస్యలతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావో, అది మరణకరమైన రోగం కావచ్చు, డాక్టర్లు చెప్పుండొచ్చు ఈ రోగం తగ్గదు, ఇక నీ జీవితం ముగింపే, ఈ వ్యాధి వచ్చింది, ఈ వ్యాధి తగ్గదు అని ఎన్నో మాటలు నీతో చెప్పుండొచ్చు. అయితే దేవుడు పలుకుతున్నటువంటి మాట ఆ రోజు హిజ్కియాతోనే కాదు, ఈరోజు బైబిల్ గ్రంథం మన చేతిలో ఉంది. నేను నిన్ను బాగు చేసేదను అని అప్పుడు చెప్పినటువంటి మాట ఇప్పుడు దాకా ప్రయాణం చేస్తూ మన చేతుల్లో పరిశుద్ధ గ్రంథంలో ఉండి, అంటే హిజ్కియాకే కాదు, అది మనకు కూడా సంబంధించింది. విశ్వాసంతో మనం పొందుకోగలుగుతాము. హల్లెలూయా. నేను నిన్ను బాగు చేసేదను అని చెప్తున్నాడు. నువ్వు ఎలాంటి స్థితిలో రావచ్చు, డాక్టర్లు కూడా వల్ల కాదు, నువ్వు బాగుపడటం కష్టం అని చెప్పుండొచ్చు. నువ్వు అనుకోవచ్చు నా జీవితం చెడిపోయింది, ఇక నన్ను బాగు చేసే వాళ్ళే లేరనుకోవచ్చు. ఈరోజు దేవుని పాద సన్నిధిలోకి వచ్చి ఉండొచ్చు. నువ్వు దేవుడు చెబుతున్నటువంటి మాట, నేను నిన్ను బాగు చేసేదని అంటున్నాడు.
హల్లెలూయా.
అలాగే లైవ్లో జూమ్లో ఉన్నటువంటి వారు కూడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో అప్పుల ఊబిలో కూరుకుపోయావో, ఇక నా పిల్లల జీవితం పాడైపోయింది, నా బ్రతుకు పాడైపోయింది, ఇక నా జీవితం ముగింపే అని చెప్పి కన్నీళ్ళతో దేవుని పాదాల దగ్గర అడుగుతున్నావో, దేవుడు చెప్తున్నాడు ఈరోజు నేను నిన్ను బాగు చేసేదను అని చెప్తున్నాడు.